రాజన్న ఇద్దరం ఉన్నాయి అలానే. అందరికీ నమస్కారం. గన్పూర్ అంటే అది ఏ అర్ధరాత్రి పిలిచినా తెలంగాణ కోసం రెండు వేల ఒకటి నుంచి ఇప్పటిదాకా ఏదన్నా ఇబ్బంది ఉన్నది, పోరాటంలో ముందుండాలి, త్యాగాల్లో ముందుండాలి. ఎక్కడి నుంచి వస్తారంటే మొట్టమొదటి పేరు గన్పూర్. కాబట్టి ఎవడు వచ్చినా ఎవడు పోయినా, ఉన్నా లేకున్నా, లాభం పొంది పోయినా ఇక్కడున్న ప్రజలు, ఇక్కడున్న కార్యకర్తలు మాత్రం తెలంగాణ కోసం తమ గన్పూర్ని ఎప్పుడు కూడా జెండా అన్నిటికంటే పైకెత్తి చూసిన వారు. ఇవాళ నిన్న రాత్రి చెప్తే ఇప్పటిదాకా ఊరికో ఇద్దరు ముగ్గురు రండి అని చెప్పేసి అంటే ఓ ఊరికి పది మంది మొత్తం కూడా ఇలా పొలం మరి ఇక్కడికి వచ్చింది. ఒకవైపున వాడు మన జెండా పెడితే తీసేద్దామని, మన ఈద్ ముబారక్ కోసం గ్రామాల్లో ఎవరైనా ముస్లిం మిత్రులు ఎక్కడన్నా ఫ్లెక్సీ పెడితే ఆ ఫ్లెక్సీలను తీస్తుంటే
నెల్లుట్లో కూడా తీసేసి
సోషల్ మీడియాలో మాకు నీళ్లు రావట్లేదనో లేకపోతే కడియం శ్రీహరి అహంకారం పెడుతుంటే వాళ్ళందరినీ జైల్లోకి పంపిస్తుంటే, అరే జైళ్ళు కొత్త కాదు, అరెస్టులు కొత్త కాదు, నీ భయదింపులు కొత్త కాదని ఎలుగెత్తి చాటుతుంది అలా గన్పూర్. నిన్ననే కడవెండిలో రేణుకక్క కిరాతకంగా వాళ్ళు తీసుకుపోయి ఆయుధాలు లేనప్పుడు తీసుకుపోయి పొద్దున్న నాలుగు గంటలు తీసుకుపోయి చంపేస్తే నేను కూడా నివాళులు అర్పించేందుకు పోయినా. పోతే నెల్లుట్లలో ఆగితే ఆ నెల్లుట్లలో వాడు వచ్చి ప్రోగ్రామ్ చేస్తారట అని చెప్పేసి మన వాళ్ళు పెట్టిన ఈద్ ముబారక్ సంబంధించిన ఉంటే తీసేస్తే చెప్పినామని ఫోన్ చేసి, బిడ్డ మూడున్నర ఏళ్ళ తర్వాత మేము వస్తాము, అప్పుడేదో చేస్తామని కాదు ఇప్పుడే చేస్తావు, జాగ్రత్తగా తెచ్చి మా ఫ్లెక్సీలు తెచ్చి పెట్టినా బిడ్డ అని చెప్పేసి వాడు ఎవరైతే తీసేసిండో వాడు చెప్పి అప్పుడే పెట్టించిన.
ఉగా ఉగాది కూడా
మన జైల్లో కూడా మనోళ్ళు కూడా చెప్పిన ధైర్యం చెప్పి జైలంతా లోపల పోయి చూసి వచ్చిన సగం మంది మన వాళ్ళే పెట్టిందల్లా. అలా పెట్టిన వాళ్ళు కూడా అంటుంది, సార్ నేను
అక్రమ కేసులు పెట్టారు.
నీళ్ళ కోసం ఇగో ఇక్కడ దీనికోసం లేకపోతే వీటి కోసం అడుగుతుంటే కడియం గారు కేసులు పెట్టిండు, ఇది కాదు పది పెట్టిన ఏం లేదు సార్ నేను ఇక్కడనే ఉంటా అని చెప్పి ధైర్యం నాకు చెప్పిండు. అది గన్పూర్ గడ్డ గొప్పతనం.
రెండు వేల ఒకటి తర్వాత ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా కూడా ఎన్నికల్లో అనేక విజయాలు ఇచ్చింది ఘన్పూర్. రెండు వేల పన్నెండులో ఇదే రాజన్న కాంగ్రెస్ పార్టీలో ఉండి మొట్టమొదటి కాంగ్రెస్ శాసనసభ్యుడిగా రాజీనామా చేసేస్తే ఆనాడు మొత్తం అద్భుతంగా అందుకున్నది ఇలా ఘన్పూర్ గడ్డ.
ముప్పై మూడు వేలు.
రెండు వేల పద్నాలుగు కావచ్చు, రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో మళ్ళా కుట్ర చేస్తే కూడా కుట్రలకు వ్యతిరేకంగా తన యొక్క ఇటా అట అంటే లేదు రాజన్న అని చెప్పేసి అంటే కూడా మొత్తం కూడా మళ్ళా ముప్పై ఐదు నలభై వేల మెజార్టీ ఇచ్చింది ఇదే ఘన్పూర్ గడ్డ. రెండు వేల ఇరవై మూడులో కుట్రపూరితంగా టికెట్ తెచ్చుకుంటే పార్టీ కోసం అని చెప్పేసి మనందరం కూడా కష్టపడ్డాం. గులాబీ జెండాకు ఎప్పుడు కూడా మనం ద్రోహం చేయలే, మనం ఖచ్చితంగా ఓటేయాలని చెప్పేసి ఈ జిల్లాలో రెండు నియోజకవర్గాలలో మొట్టమొదటి నియోజకవర్గం ఘన్పూర్ అయ్యేలా అండగా నిలబడ్డది. వాస్తవం కాదా? కాబట్టి నాకు పూర్తిగా నమ్మకం ఉన్నది, విశ్వాసం ఉన్నది. నేనున్నా లేకున్నా, మా రాజన్నున్నా లేకున్నా, ఇక్కడున్న అనేక మంది నాయకులు కొద్దిగంత అటు ఇటు భయపడ్డారు ఇంకోటి చేయకున్నా, ఇక్కడున్న మామూలు కార్యకర్తలు వాళ్ళందరూ మాత్రం ఎప్పుడు కూడా ఘన్పూర్ని అండగా ఉన్నారు, ఉంటారు.